మహిమ అన్నటువంటి పదం మొట్టమొదటిగా ఎప్పుడు వాడబడిందంటే ఇశ్రాయేలులకు ఆకలైనప్పుడు, అన్నం లేనప్పుడు. ఆకలైన వారికి అన్నం లేదు, ఐగుప్తు గుర్తుకొస్తుంది, నోరు పారేసుకుంటున్నారు. కనికరం చూపాడు. కనికరం చూపి ప్రభు అన్నాడు, tomorrow morning you will see my glory అన్నాడు. రేపు ఉదయం నా మహిమను చూస్తారన్నాడు. పొద్దునేమో మన్నాను కురిపించాడు, సాయంకాలమేమో మాంసం ఇచ్చాడు. మహిమ ఆహారాన్ని ఇస్తుంది, మహిమ మాంసాన్ని కూడా ఇస్తుంది. హల్లెలూయా. మహిమ ప్రత్యక్షమైతే, అంటే మంచితనం ప్రత్యక్షమైతే నీ అవసరతలు తీర్చబడతాయి. హల్లెలూయా. ప్రభు ఏమని నేర్పించాడు? మా అనుదిన ఆహారమును, అనుదిన అవసరతలను తీర్చేదానికి దేవుని యొక్క మంచితనం సిద్ధంగా ఉన్నది. హల్లెలూయా. సో దేవుని యొక్క మంచితనం మన అవసరతలన్నీ కూడా తీరుస్తుంది. దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క సన్నిధి నీ పర్వతాలన్నింటినీ కరిగించి వేస్తుంది. దేవుని యొక్క సన్నిధి నీ శత్రువులను చల్లా చెదరు చేస్తుంది. ఇంగ్లీష్లో చాలా చక్కగా ఉంది, at your presence your enemies, my enemies will scatter. నీ సన్నిధిలో నా శత్రులు చల్లా చెదరైపోతారు. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, సర్వోన్నతుని యొక్క సన్నిధిలో పర్వతాలు సహితం మైనములే కరిగిపోతున్నాయి. హల్లెలూయా. మైనమలే కరిగిపోతాయి, మైనమలే కరిగిపోతుంది, మైనమలే కరిగిపోతాయి. ఆయన సన్నిధిని అస్సలు తక్కువ అంచనా వేయద్దండి. ఆయన సన్నిధిని అడిగా, మోషే అందుకే అడిగాడు, అయ్యా నీ సన్నిధి మాకు కావాలి ప్రభువా. మేము వెళ్ళే మార్గంలో తలకే మాసిన వాళ్ళు అనేకులు ఉన్నారు, తలనొప్పి తెచ్చే వాళ్ళు అనేకులు ఉన్నారు, శత్రు అనేకులు ఉన్నారు, నెఫీలీలు ఉన్నారు, భయంకరమైన వ్యక్తులు అనేకులు ఉన్నారు. We need your presence. Me presence లేకుంటే శత్రువుల ముందు మేము నిలబడలేం. నీ సన్నిధి ఉంటే శత్రువులు చల్లా చెదరైపోతారు. నీ సన్నిధి ఉంటే, నీ సన్నిధి మేనిఫెస్ట్ అవుతే, నీ సన్నిధి ప్రత్యక్షమైతే మా శత్రువులు తమ్మును తాము చంపుకుంటారు. జరిగాయన్నీ. సన్నిధి, ఆయన సన్నిధి కరిగించలేని పర్వతం ఏది కూడా లేదు. హల్లెలూయా. ఆయన సన్నిధి విడుదలైతే నీ అప్పులన్నీ కూడా ఒకటే రోజులో, ఒకటే క్షణములో, ఒకటే క్లిక్తో, ఒకటే క్లిక్తో నీ అప్పులన్నీ పోగలవు. హల్లెలూయా. ఆయన సన్నిధికి పర్వతములు సైతం మైనవలే కరిగిపోతాయి. Never ever underestimate the presence of God. Hallelujah. తమాషా అనుకుంటున్నారు దేవుని సన్నిధి అంటే? ఎన్ని పర్వతాలైనా మైనవలే కరిగిపోతాయి. ఏంటంటే తెలుసా ఆయన పవర్? ఆయన పవర్ ఏంటంటే తెలుసా? మోషేనేమో, మోషే ఇశ్రాయేలీయులు అందరూ కూడా భయపడుతున్నారు, బిక్కు బిక్కుమంటున్నారు. ముందు చూస్తే ఎర్ర సముద్రం, వెనక చూస్తే ఫరో సైన్యం.
అయిపోయింది మన పని అనుకున్నాను, మా పని అయిపోయింది, ఏం కనపడంలా, దారి కనపడంలా, మార్గం కనపడంలా, ఎప్పుడు చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కనపడంలా. ఇప్పుడన్నా కనీసం ముందు సముద్రం ఉందనుకోండి, అరేబియా మా సముద్రం, హిందూ మా సముద్రము, దేవా ఆనాడు ఎర్ర సముద్రాన్ని చీల్చావు కదా అని ప్రార్థన చేయొచ్చు. వీళ్ళకి ఆ ఫెయిత్ యాడుంది? వీళ్ళకు ఉన్నదంతా ఐగుప్తులో బానిసత్వాన్ని అనుభవించి వచ్చారు. ఏం చేయాలో దిక్కులేని పరిస్థితిలో మోషే దేవుని వైపు చూసి అడిగితే వాక్యంలో వ్రాయబడింది, ఆయన నాసికారంధ్రంలోని ఊపిరి చేత ఎర్ర సముద్రం రెండుగా అయిపోయింది అనమాట. హల్లెలూయా. అంటే ఆయన మోషేని చూసి, ఏంటి మోసే నువ్వు మరి అసలు ఎవరు అనుకుంటున్నావు, నేను ఏమనుకుంటున్నావు నా గురించి, నేను ఇలాంటి వాడు అనుకుంటున్నావు నన్ను? Whom do you think I am? ఏంటి నీ ప్రాబ్లం? వా ఫరో సైన్యం, ఎర్ర సముద్రం అట్లనా అన్నాడు. నాసికారంధ్రం అంటే ముక్కలే కదా. By the breath of his nostrils he parted the Red Sea. నాసికా రంధ్రంలో ఊపిరితో ఎర్ర సముద్రాన్ని అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇటువంటి దేవుడు మన పక్షంగా ఉన్నాడు. ఇటువంటి దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. Come unto me, I will show all of my goodness unto you. Hallelujah. వాగ్దానం వచ్చింది, అలర్ట్ కండి, అలర్ట్గా ఉండండి. వాగ్దానాన్ని దొంగిలించేదానికి సాతాను కొత్త కొత్త ఎత్తులు మొదలు పెడతాడు, కొత్త కొత్త ఒత్తిళ్లు మొదలు పెట్టాడు, కొత్త కొత్త సవాళ్ళను తీసుకుని వస్తాడు, కొత్త కొత్త శోధన తీసుకుని వచ్చేదానికి ఆస్కారం ఉంది. Don't yield to temptation. శోధనలు వచ్చినప్పుడు, ఒత్తిడి వచ్చినప్పుడు వాటి గురించి ఆలోచించకుండా వాగ్దానాన్ని గట్టిగా పట్టుకో. మా పాస్టర్ చెప్పాడు, ఆల్రెడీ చెప్పాడు, సైతాన్ గారు వచ్చిన రే చెప్పాడు రా మా పాస్టర్, నువ్వు వస్తావని చెప్పాడు, నువ్వు ఖచ్చితంగా వస్తావని చెప్పాడు. కాబట్టి మనం ఏం చేయాలి? వాక్యాన్ని పట్టుకొని దేవుని స్తుతిస్తూ ఉండాలి. Today I will see the goodness of the Lord. వాడి పక్కన ఉండని ఉండని రే నువ్వు ఉండు, నువ్వు ఉండు, వాని పక్కన పెట్టుకుని నువ్వు కూడా విను అని చెప్పి ఈరోజు నేను దేవుని మంచితనాన్ని చూడబోతున్నాను. హల్లెలూయా. ఈరోజు నేను దేవుని యొక్క మహిమను చూడబోతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మంచితనము తీర్చలేని ఏ అవసరత లేదు. దేవుని యొక్క సన్నిధి కాల్చలేని, కరిగించలేని పర్వతం ఏది లేదు. దేవుని యొక్క శక్తి సృష్టించలేనిది ఏ అవయవము కూడా లేదు. దేవుడు సృష్టించలేనిది ఈ లోకంలో ఏది కూడా లేదు. సరిపోదా ఆయన మహిమ? ఆయన మహిమ సరిపోదా? His glory is enough for your life time. Hallelujah. ఆయన సన్నిధికి పర్వతములు సైతం మైన వలె కరిగిపోతాయి. Never ever underestimate the presence of God. Hallelujah. తమాషా అనుకుంటున్నారు దేవుని సన్నిధి అంటే? ఎన్ని పర్వతాలైనా మైన వలె కరిగిపోతాయి.